Please subscribe to our YouTube channel.
Like and share this video.
అందుకే రాముడికి పేరు పెట్టేటప్పుడు కూడా ఇదే రహస్యం. అక్కడ కూడా రామ నారాయణాయ, ఓం నమో నారాయణాయ, నారాయణాయ నమః. నారా రెండవ అక్షరం తీసుకున్నాడు. ఇది అమృతం. ఆ రెండవ అక్షరం రా తీసుకున్నారు. ఎట్లా అమృతమయ్యా? నారాయణాయ అన్న దాంట్లో రా తీసుకున్నారు, నమశివాయలో మా తీసుకున్నారు. ఎందుకు, ఎట్లా చెప్తారు తీసుకున్నారని? నారాయణాయ రా తీసేయండి, ప్రాణాక్షరము. నాయ నాయ నా అయనాయ, ఇది మార్గము కాదు అని వస్తుంది. తస్య ధీరాః పరిజానంతి యోనిం మరీచీనాం పదమిచ్చంతి వేధసః యో దేవేభ్య ఆతపతి నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి నాణ్యః పంథా అయనాయ విద్యతే అన్నాడు. ఇంకొక మార్గము లేదు, అయనాయ ఇదొకటే మార్గము అన్నాడు. అయనాయ నారాయణాయ అన్నాడు. రా తీసేస్తే నా అయనాయ, ఇది దారి కాదు దారి కాదని రోడ్డు క్లోజ్డ్ అని బోర్డు పెట్టేసినట్టు పెట్టేశాడు. నాయనాయ అవుతుంది. అది రా ప్రాణాక్షరం తీశారు పక్కకు, అది ఉంటేనే ప్రాణం, నారాయణాయ అవుతుంది. సరే, నమశివాయలో చూద్దాం. నమశివాయ మహా తీశాడు పక్కకు, రామహ నమశివాయ న శివాయ మిగులుతుంది. శివం అంటే శుభం, న శివాయ ఇది శుభం కాదురా నాయన, ఇది మంచి దారి కాదు అన్నాడు అక్కడ. న శివాయ శివము కాదు అని చూపిస్తున్నాడు అక్కడ. అంటే మా ప్రాణాక్షరం అది రామ అంటే అక్కడ ప్రాణము ఇక్కడ ప్రాణము. నారాయణాయలో రా, నమశివాయలో మహ, రామః. అందుకని ఆ అక్షరము తీసేస్తే అర్థము వికృతమైన అర్థం వస్తుంది. ఏదో అపార్థము రావటం కాదు, అనర్థము వస్తుంది. అందువల్ల న శివాయ శుభం కాదు, ఇది మార్గము కాదు, ఇది మార్గం కాదన్నాడు, ఇది శుభం కాదన్నాడు. అందువల్ల రామః. అందుకని ఇక్కడ మహా ప్రాణాక్షరము. ఓం నమో భగవతే రుద్రాయ సాంబే పరబ్రహ్మణి, సాంబుడు ఉన్నాడు ఇక్కడ, అమ్మవారితో సహితుడైనటువంటి రుద్రుడు ఉన్నాడు. ఇది మహామంత్రము. కార్తిక మాసములో ఈ జపము ఎంత చేస్తే అంత గొప్పది.
Please subscribe to our YouTube channel.
Like and share this video.